నెల్లూరు నగరంలోని స్థానిక రంగనాయకులపేట యాభై రెండవ డివిజన్ నందు Social Democratic Party of India ఆధ్వర్యంలో మన వార్డు మన బాధ్యత అనే కార్యక్రమంలో భాగంగా డివిజన్ నందు S B T super speciality orthopaedic hospital doctor Nawaz Sharif ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా వార్డులోని సభ్యులకు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Social Democratic Party of India రాష్ట్ర శాఖ పిలుపు మేరకు నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలో ప్రతి డివిజన్ నందు మన వార్డు మన బాధ్యత కార్యక్రమంలో భాగంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు.
నెల్లూరు నగరంలోని స్థానిక రంగనాయకులపేట యాభై రెండో డివిజన్ నందు Social Democratic Party of India ఆధ్వర్యంలో మన వార్డు మన బాధ్యత అనే కార్యక్రమంలో భాగంగా డివిజన్ నందు S B T super speciality orthopaedic hospital doctor Nawaz Sharif ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా వార్డులోని సభ్యులకు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Social Democratic Party of India రాష్ట్ర శాఖ పిలుపు మేరకు నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలో ప్రతి డివిజన్ నందు మన వార్డు మన బాధ్యత కార్యక్రమంలో భాగంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయూబ్, ఖలీద్, అబ్దుల్ అజీజ్, షేక్ అక్రమ్, ఫైజుల్లా, యాభై రెండో డివిజన్ కార్యకర్తలు, నాయకులు, డివిజన్ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎముకల అరుగుదల ఎలా ఉంది, మనం ఫోర్త్ స్టేజ్కి పోకుండా ఒక అవగాహన సదస్సులో మీ అందరికీ చైతన్యవంతం చేయడము. సో ఈ లక్షణాలు ఎలా ఉంటాయి, ముందుగానే మళ్ళీ దీన్ని ఎలా నివారించ.
మీదుగా ఆహ్వానిస్తున్నాను.
ఎందుకు మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు పిలుస్తున్నాడు.
నాకు ఒక పక్క వాళ్ళు ఫోను, జనసేన వాళ్ళు.
కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా విచ్చేసిన మన గౌరవనీయ ప్రధాన అతిథి.
వరల్డ్ ఆర్థరైటిస్ డే ఇవాళ, అంటే ఎముకల అరుగుదల దినోత్సవము. సో దాని గురించి ఒక అవగాహన కల్పిస్తూ ఇక్కడ వచ్చిన రోగులందరికీ అయితేమి, సో మొదటి దశలోనే మనం గనక ఈ వ్యాధిని గనక గుర్తిస్తే మనం లాస్ట్ స్టేజ్ వరకు పెద్ద పెద్ద కాంప్లికేషన్స్ ఆపరేషన్ లేకుండానే ఫస్ట్ టూ స్టేజెస్లోనే మనం వీళ్ళు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి ఏంటి కనుక్కుని దాని ద్వారా మనం కనుక ట్రీట్మెంట్ ఇస్తే వాళ్ళకి లాస్ట్ స్టేజ్ దాకా పోకుండా ముందరే మనం నివారించవచ్చు. సో దీనిపైన మనం ఇవాళ అవగాహన సదస్సులాగా ఒక వైద్య శిబిరం అనేది జరగడం జరి జరగడానికి మమ్మల్ని ఆహ్వానించిన ఎస్డిపిఐ పార్టీ నాయకత్వానికి, బృందానికి, ఇక్కడ వీళ్ళ సభ్యులందరికీ మా కృతజ్ఞతలు. సో ఇలాంటి మరిన్ని వైద్య శిబిరాలు మనం ఇంకా చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం ఉద్దేశం ఏంటంటే, ఏదైతే Social Democratic Party of India state committee our state president Abdullah Khan గారు మన వార్డు మన బాధ్యత ఈ క్యాంపియాన్ని నిర్వహించారు. అప్పటి నుంచి యాభై రెండో డివిజన్లో ఎప్పుడైతే క్యాంపు మాకు చెప్పారో అప్పటి నుంచి యాభై రెండో డివిజన్లో ప్రతి డోర్కి వెళ్ళి మేము వాళ్ళు ఏమేమి ఇబ్బంది పడుతున్నారు, ఏమేమి అవసరాలు ఉన్నాయో అన్నీ తెలుసుకుంటున్నాము. అలాగే ఈ సర్వేలో ఇక్కడ మెడికల్ క్యాంప్ చాలా ఇంపార్టెంట్ అని అనిపించింది. ప్రతి ఒక్కరు అడిగారు, కొద్దిగా డాక్టర్ని ఇక్కడ పిలిపించండి, మెడికల్ క్యాంప్ చేయండి అని. అలాగే ఈరోజు యాభై రెండు డివిజన్లో మెడికల్ క్యాంప్ పెట్టాము. ప్రతిరోజు ఏదో ఒకటి మన వార్డు మన బాధ్యత, ఏదో ఒకటి ఇష్యూ ఇక్కడ యాభై రెండో డివిజన్లో ప్రతి వర్కర్కి ఉంది. అలాగే పింఛన్ అవ్వం కానీ, ఆధార్ కార్డులు అవ్వం కానీ, ఏదో ఒకటి ఇష్యూ మీద ఎస్డిపిఐ పార్టీ క్యాడర్స్ ఇక్కడ యాభై రెండో డివిజన్ కృషి చేసి వాళ్ళకు ఎంత వీలైతే అంత వాళ్ళకి వర్క్ చేస్తారని ఇక్కడ మేము హామీ ఇస్తున్నాము.
ఏంటంటే మన మాకు స్టేట్ నుంచి ఒక స్టేట్మెంట్ వచ్చింది, మన వార్డు మన బాధ్యత అని. అందుకోసం మేము ప్రతి వార్డులో పోయి ఎస్డిపి నుంచి ప్రతి స్టేట్లో స్టేట్లో పోయి ప్రతి వార్డులో పోయి ప్రతి వీధిలో పోయి మేము అందరి ప్రజల సమస్య గుర్తించి మేము ఆ సమస్య పూర్తి చేస్తున్నాము. మరియు పెద్ద సమస్య అయితే కమిషనర్ గారి దాకా తీసుకుపోతున్నాము. ప్రతి ప్రతి వీక్ వీక్లీ ఎవ్రీ వీక్ మేము పోతున్నాము. అలాగే డాక్టర్ కలెక్టర్ గారి పోయి మేము పోయి సమస్యలన్నీ చేస్తున్నాము. ఎస్డిపిఐ మేము హామీ ఇస్తున్నాము, ప్రతి సమస్య మేము ప్రజల్లో పోయి చేస్తామని.